ఒంగోలు నగర్ శివారులోని పేర్లమెట్ట కమ్మపాలెం తెలుగు యువత ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా విగ్రహదాత మాదాల లక్ష్మణరావు దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొని తొలి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. అనంతరం భక్తులకు కమిటీ సభ్యులు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పుటూరి గోపి, ప్రత్తిపాటి శ్రీనివాసరావు, కరిసేటి వెంకట్రావు, నల్లూరి రవిబాబు, కరిసేటి శ్రీనివాసులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఫల సిద్ధ్యర్థం ధన కనక ఉద్యోగ అభివృద్ధి అర్థం మమ గృహే వ్యాపారస్థలే ఉద్యోగస్థలే వ్యవసాయ స్థలే వాస్తుదోష గుష్యాపో భర్భవస్సు వరాభవోం భర్భవస్సు వరాభవోం. ఇలా తిప్పుతూ ఉండండి. గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి. అమ్మ తమలపాకుని తీసుకుని అలా మూడు సార్లు మడిచి తిప్పుతూ ఉండండి. కృష్ణ వేణ్యాచ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ దురితక్షయకారకా కలసోదకేన పూజా ద్రవ్యాన్ని చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష. నీ మీద చల్లుకొని మీ ఆవిడ మీద చల్లండి. ఆత్మ పెట్టండి అట్లా గొడుగులాగా. అమ్మ ఆయన చేదాకమ్మ నువ్వు తదంగ ప్రాణ ప్రతిష్ఠ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. అమ్మ అందరూ మీ గోత్రాలు మీ పేర్లు మనసులో చెప్పుకోండి. పోగినోళ్ల గోత్రోద్భవస్య భవస్య శ్రీనివాసుల నామధీస్య సింగమ్మ నామధీస్య మధుబాబు నామధీస్య. అమ్మ అందరు గోత్రనామాలు చెప్పుకున్నారు మనసులో?
వాళ్ళందరూ చెప్పించు ముందు, అందరిని పిలువు, ఒక్కొక్కరు చెప్పిపోతారు.
అవునా?
తొలి రోజు అంతే.
చెప్పండి.
రండి ఒక్కొక్కరు.
నామధీస్య అమ్మ వెంకట సంజయ్ నామధీస్య హిమశ్రీ నామధీ నారాయణమ్మ నామధీస్య భరత్ కుమార్ నామధీస్య ఝాన్సీ నామధీస్య లక్ష్మీ ప్రసన్న నామధీస్య ముసినాళ్ళ గోత్రోద్భవస్య చౌదరి నామధీస్య యజమానస్య యజమానస్య భోగనాళ్ళ గోత్రో శేషారావు నామధీస్య రాధికా నామధీస్య మేఘనా నామధీస్య భోగిపూడి గోత్రోద్భవస్య వెంకట్రావు నామధీస్య నామధీస్య యజమానస్య ఏడేళ్ల గోత్రోద్భవ శేషయ్య నామధీస్య రమాదేవి నామధీస్య సుహాన్ సాయి నామధీస్య ఆర్యన్ నామధీస్య చెరుగు వేణోళ్ళ గోత్రోద్భవస్య కృష్ణయ్య నామధీస్య వెంకటత్వ నామధీస్య వేణోళ్ళ గోత్రోద్భవస్య హనుమంతరావు నామధీస్య విజయలక్ష్మి నామధీస్య వెంకాయమ్మ నామధీస్య సతతం క్షిప్రమేవ ఆరోగ్య అభివృద్ధి అర్థం శ్రీ వరసిద్ధి అర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అత్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. తదంగమాదాయ అక్షంతలు కొద్దిగా వేసుకోమ దాంట్లో. శివప్రహస్తం నిధాయ కలశసపకే విష్ణుకంఠే రుద్ర సమాశ్రిత గణాస్మృతా కుక్షౌతు సాగరా సర్వే.
ప్రాణానేవ యథాస్థానపహ్వైతే స్వామిని సర్వజగన్నాథ యావత్ పూజావసాన. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ధ్యానం గణపతి గుం భవామహే కవిం కవీనాపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాధిపతయే నమః. తాళపాత ఇస్తారు నీళ్ళండి గణపతి మీద. శ్రీ సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో హర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకొని ఎడం చేతిలో
నువ్వు దండం పెట్టుకొని మంచి చేతికి కావాలంటే కొడతాడు.
తమలు కొట్టారమ్మ ఇద్దరు.
పెట్టమ్మా నువ్వు కూడా. ఏయ్ ఏయ్ అది అట్ట చేతిలో పెట్టుకో. ఇది పెట్టు, ఇది పెట్టుమా.
వస్తాను పావు గంట. అవునవును, అదే లేటుగా చెప్పిన వస్తా, వస్తాను. అవసరం లేదు. మగవాళ్ళిద్దరూ తమలపాకులతో నీళ్లు చేసుకుని కొబ్బరి చెక్కల మీద పండ్ల మీద నీళ్లు చల్లండి. హరామృతం వస్తూ పట్టుకోండి. అమృతోపస్త్రమసి శ్రీమన్మహా చూపించండి ఇట్లా పెట్టేసి చూపించు, ముందు చూపించండి. దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి. వాళ్ళకి దదాతి తత్వ అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు త్రవిక నమస్కరోమి నమ పార్వతీపతే హర హర మహాదేవ హర జయ జయ బోలో గణేష్. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాశ్వత్వయాముఖమృతే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వ కార్యేషు ఆగుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ బట్టన లోపల పెట్టు. త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా బట్టన లోపల పెట్టు. అమ్మ ఆ గ్లాస్ నీళ్ళు తీసాను సార్, నీళ్ళు ఐదు సార్లు నీళ్ళు మన చేతిలో. మీ మగవాళ్ళిద్దరే పలకండి. యశస్సు మృత్యాచ నామోక్త్య తపః పూజ క్రియాదిషు న్యూనం సం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడ సోపచార పూజయాచ అవసర నైవేద్య శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరద భవంతు. పెట్టేస్తుంది అఖండ లక్ష్మి శ్రీనివాస యోగితా ఫల సిద్ధిరస్తు. ఆచంద్రతారార్కుంసాభివృద్ధిరస్తు. అన్యోన్య దాంపత్య జీవన మైత్రీకరణ యోగితా ఫల సిద్ధి ద్వారా పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. సకల ఐశ్వర్యావృద్ధిరస్తు వరసిద్ధి శతమానం భవసదా పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆచంద్రతారార్కం సా వృద్ధిరస్తు సకల విద్యా ఉద్యోగ శాంత్యర్థం ఆదిత్యాది నవగ్రహ పూజాంచ కరిష్యే. పలకండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి సూర్య పూజాంచ కాపతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారణే నమః. ఓం అశ్వంతవత్సలాయ నమః. ఓం శీఘ్రకారణే నమః. మమాపతయే దేశ్య బాలకోటమ్మ నామధేయస్య యజమాన సజమాన సహ కుటుంబానాం క్షేమఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా పూజాంచ కరిష్యే. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం శాశ్వతాయ నమః. మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహారతి. అక్షంతలందరికీ అమ్మా ఒకసారి అక్షంతలందరికీ అందరి చేతులు పెట్టేసి ఓం భజంత్రిలో గట్టిగా ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి. చూపించరా కర్పూరాన్ని అందరూ చూపించు. జై జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ కి, ఛత్రపతి శివాజీ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. అమ్మ అందరు అక్షంతలు తీసుకొని జై బోలో గణేష్ మహారాజ్ కి. దారి వండి, ఆ లక్ష్మణ్ గారి దారి వండి.
నా పేరు మాదా లక్ష్మణరావు. ఇది పేర్లమెట్ట కమ్మపాలెంలో ఇది తొమ్మిదో గణేష ఉత్సవాలు జరుపుతున్నాము. అది తెలుగు యువత తరపున వచ్చే నెల నాలుగో తారీఖు నిమజ్జనం జరుగుతుంది. తొమ్మిది రోజులు నిర్వహిస్తాము. నాలుగో తారీఖు స్వామివారి ముందు రోజు అన్నదాన కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. ప్రతిరోజు ఇలాగే కోలాహలంగా పూజలు జరుగుతూ ఉంటాయి ఉదయం సాయంత్రము. నాలుగో తారీఖు మాత్రం ఘనంగా ఊరేగింపుతోటి స్వామివారిని నిమజ్జనం చేస్తాం కొత్తపట్నం తీసుకెళ్ళి. పరిసర ప్రాంతాలు అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అన్నదానం మూడో తారీఖు ఉంటుంది, ముందు రోజు.
ముందు రోజు. ఓకే. మాది పేర్లమెట్ట కమ్మపాలెం. నా పేరు పత్తిపాటి శ్రీనివాసరావు.
ఇది తొమ్మిదో సంవత్సరం
మేము తొమ్మిదవ సంవత్సరం ఈ సంవత్సరం చాలా వైభవంగా తొమ్మిది రోజులు నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఉభయదాత మాదా లక్ష్మణరావు గారు వినాయకుడిని బొమ్మ స్పాన్సర్ చేశారు.
బొమ్మ.
ఈరోజే తొలి పూజ స్టార్ట్ అయింది. ఈరోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే తొమ్మిదవ రోజు అవి పూర్తయినాక పదో రోజు నిమగ్నం కొత్తపట్నంలో చేస్తాము. చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం కూడా చేస్తారు. చాలా వైభవంగా ఉండిద్ది. ఇలాగే తొమ్మిది రోజులు కూడా ఈరోజు జరిగినట్టే ప్రతిరోజు అల్పాహారాలు కానీ భోజనము కానీ ప్రతిరోజు ఇలాగే కార్యక్రమం జరుపుకుంటాం మేమందరము. దీనికి కమిటీ వాళ్ళు పెద్దలు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మేమందరం ఈ తొమ్మిదవ సంవత్సరం దిగ్విజయంగా చేయగలుగుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని ఆ భగవంతుడి కోరిక అందరి మీద ఉండాలని, ఎల్లవేళ ఉండాలని మమ్మల్ని మేమందరం కోరుకుంటున్నాం.